అరే, పాల గ్లాస్ ఇక్కడే ఉందేమిటి? అమ్మాయి స్వప్న, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చిరమ్మా.
ఏ పాల గ్లాస్ పెట్టకపోతే అది శోభనంగా దావదా?
అవదమ్మా, అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా? పాల గ్లాసుతో లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని. తీసుకెళ్ళిచ్చిరమ్మా.
నాయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట, తెచ్చాను. అవునాక, ఇందాక నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. జాగ్రత్త, పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట. అయినా మీ ఆయనంత మోసగాళ్లాగేం కనిపించడం లేదులే.
ఆయన దేవుడు,
దేవుడైతే పెద్ద గొప్ప. అందరికీ టూ ఫ్యామిలీస్, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు, విష్ణుమూర్తికి ఇద్దరు, శివుడికి ఇద్దరు.
రాముడికి ఒక్కరేగా.
సర్లే, ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోవడానికి.
ఆయనే ఈయన.
చాలా బాగా చెప్పావు సంధ్య. స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు. ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు. బామ్మ, ఇదేం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
ఏమే కాస్త మంచిగా.
ఇదిగో చేసుకోండి.
ఎక్కడ?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న. స్వప్న, ఇది
మనోడు మనోడు,
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నావ్?
దాహంగా ఉంటేను మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచీళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోడా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు, పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మన శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు. పదండి.
అక్క గది పక్క గది ప్లీజ్.
స్వప్న, నేను చెప్పేది వినడానికి ప్రయత్నించేయి ప్లీజ్.
నువ్వేం చెప్పొద్దు, నేనేం విన్ను.
గట్టిగా అరవకు. స్వప్న, మీ అక్కను ఎవరో ప్రేమించి మోసం చేశారని తను ఆత్మహత్య చేసుకోబోతుంటే నేను కాపాడాను.
Stop it. మా అక్క నీ గురించి అంతా చెప్పింది.
కేవలం తను.
మీ పరిచయం, మీ ప్రేమ, మీ పెళ్లి అన్ని నాకు వివరంగా చెప్పింది.
అయ్యో, ఆ కథ మీ అక్కతో చెప్పమంది నేను
ఆపు నీ కట్టుకథలు. అయినా నాతో అబద్ధాలు ఆడాల్సిన కర్మ మా అక్కకు పట్టలేదు.
కాదు స్వప్న. నే Okay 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 sorry Swapna, నేను చెప్పు
Don't ever try to touch me. అనవసరం. అయినా ఒక పెళ్ళైన మగాడు పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి రావడం సభ్యత సంస్కారం అనిపించుకోదు.
కానీ స్వప్న, సారీ అటు తిరిగావా? స్వప్న, నాకు పెళ్ళవడం ఏంటి? మీ అక్కతో పరిచయం నాకు చేసిన రెండు మూడు రోజుల క్రితమే.
ఓ, అప్పుడే మా అక్క మీద వెగటి పుట్టేసిందా?
అంత
మన పాత పరిచయాన్ని అడ్డంగా పెట్టుకుని నువ్వు ఇలా ప్రవర్తిస్తే మా అక్క తట్టుకోలేదు. అయినా నన్ను మోసం చేశావు. మా అక్కకైనా నువ్వు మంచి భర్తగా మిగిలాలంటే మన మధ్యనున్న గుర్తులు చెరిగిపోవాలి, జ్ఞాపకాలు మాడి మసైపోవాలి.
స్వప్న, స్వప్న, కొంచెం కూల్గా నేను చెప్పేది వినటానికి ప్రయత్నం చేయి.
స్వప్నకి నీకు ఏమిటి సంబంధం? ఇదిగో మనోడు, ఇది నువ్వయ్యా, ఇది స్వప్న, ఇది సంధ్య. స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు, కానీ సంధ్యగా మొగుడుగా వచ్చావు. ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరమైంది. ఈ విషయం నువ్వు సంధ్యకి చెప్పావు. వద్దయ్యా, అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా. వాడితో ఈ సంగతి చెప్పి తెలిచేస్తాను.
మీరు కొంచెం రిస్క్ తీసుకుంటున్నారేమో.
రిస్క్ తీసుకోవడం నాకు విస్కీతో పెట్టిన విద్య.
బట్ ఏమైనా కానీ
నువ్వే మాట్లాడద్దు. ఈ ఇంటికి నేను సింహాన్ని, వాడంత పిల్లగాకి తేల్చేస్తాను. రాజేంద్ర, రాజేంద్ర,
ఏంటి ఏంటా కేకలు?
ఏమిటంటావేమిట్రా ఇక్కడ జీవితాలు తారుమారవుతుంటే? మాట్లాడితే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇంత దూరేసుకోవుతూ ఉంటాం. మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు రా.
నాకు అర్థమయ్యేలా చెప్పండి.
రాజు స్వప్నను ప్రేమించాడు.
మతేమైనా పోయిందా? అతను సంధ్యమొగుడు.
కాదు, సంధ్యనెవరో మోసం చేశారు. నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంధ్యమౌడిగా నాటకం ఆడటానికి ఇక్కడికి వచ్చాడు.
సంధ్య, నాన్న చెప్పింది నిజమేనా? సంధ్య, నిన్ను!
ఆగు! నీ దిక్కుమాలిన క్రమశిక్షణతోనే దాని జీవితం అలా నాశనమైంది. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వప్నాల వివాహం చేయడానికి ఈ రావు బహదూర్ విశ్వేశ్వరరావు నిర్ణయించుకున్నాడు. రాజు, స్వప్న ఇద్దరు ఇలా రండి.
అయిపోయింది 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 అయిపోయింది.
ఏంటైపోయింది? సీసాల మందు అయిపోయింది.
మరి మీ పెళ్ళి తలుచుకున్నాను, ఇప్పుడే సంగతి తెలియజేస్తాను.
మీరు తలుచుకుంటే అవుతుంది. ఇప్పుడు ఎందుకులే, తెల్లారు చూసుకోవచ్చు.
ఆ తర్వాత మందు బారు తగ్గిపోతాయి, ఇప్పుడే తెలియజేస్తాను.
ఆగిపోయారే.
వాడి చేతిలో గన్ను ఉంటుందయ్యా, కాల్ చేస్తాడు.
ఏ గనుంటే మిమ్మల్ని చేస్తుంది. చ, ఎక్కడా కన్నకొడుకు తండ్రిని కలుస్తాడా?
ఈ సంగతి వాడికి తెలుసు, నాకు తెలుసు, కానీ వాడి చేతిలో ఉన్న గన్నుకే తెలుసు. అందుకని ఒక్క పెగ్గేసుకుంటాను.
ఓకే, మందు పనిచేయట్లేదు ఏంటండి?
ఏదో తేడా వచ్చిందయ్యా. ఇక సేఫ్టీకి ఒక పెగ్గేసుకుంటాను. రే రాజేంద్ర, రే రాజేంద్ర,
ఏంటి ఇంత రాత్రిపూట కేకలు? ఏమైంది?
మందు అయిపోయింది.
ఆ
అదే నీతో ఒక విషయం మాట్లాడాలని.
ఏంటది?
దూడ పలుపుతాడు పోయింది.
ఏంటి?
తల కొట్టుకుంటున్నాడు.
ఎవరు?
వెళ్ళిపోయాడు.
ఎవరు?
మళ్ళీ వచ్చాడు.
ఏంటి మందెక్కువైందా?
పెళ్ళి పెళ్ళి
ఎవరి పెళ్ళి?
నా పెళ్ళి.
ఏంటి? రే సింహాద్రి, నాన్నగారిని గదిలో పడుకోబెట్టండి.
ఆ చెరువులో నీళ్లు తాగుతారా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు? ఆ ఊరి నుంచి ఈ ఊరించి ఈ చెరువులో నీళ్లు తాగుతావా? రేయ్ చంపేస్తాను రా నీకు కుర్రనాయాల ఇవాళ. రేయ్ నా చేతులు చచ్చిపోయావు నువ్వు. రేయ్ రేయ్ ఆగవే నువ్వు. రేయ్ వదలను, చంపేస్తా నిన్ను. ఎంతమనాయాలా మా చెరువులో నీళ్లు తాగుతావా నువ్వు? రేయ్ వదలు. ఏయ్
ఏంట్రా రాములు, ఏంటా గొడవ?
ఈ గుంటూరు రంగాపురమయ్య మన చెరువులో నీళ్లు తాగాడు.
తాగింది కుక్క నీళ్ళే కదా బాబు గారు, వదిలిపెట్టండి అయ్యా.
పోయేది సిటికెడు ప్రాణమేనే, నువ్వు వదిలే.
ఆగా.
ప్రాణాలు తీయడానికి ఇది రాతియుగం కాదు. అయినా వీడు చేసిన తప్పేమిటి?
వాడు చెరువులో నీళ్లు తాగాడు.
నీళ్లు తాగింది ఎక్కులు ఆపుకోవడానికి కానీ ఎకరాలు తడుపుకోవడానికి కాదు.
చుక్క నీరు తాగినా తప్పే. ఈ చెరువులో నీళ్లు మా ఊరివి.
మీ ఊరు నీళ్లు తాగాడని వీడిని కొట్టారు. ఇంతసేపు ఈ ఊరు నేల మీద నిలబడ్డారు, ఈ ఊరు గాలి పీల్చారు. దానికి మిమ్మల్ని ఎవరు కొట్టాలి? ఎన్ని దెబ్బలు కొట్టాలి?
రేయ్, ఏంట్రా మీటింగ్ చెప్తుంటే ఇంకా చూస్తున్నారు? ఆగు.